శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. ధనూరాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనురాశి కిందికి వస్తాయి. వీరికి ఆత్మగౌరవం ఎక్కువ. వీరి విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. వీరి విషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల్లో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. స్వంత వర్గం వారితోనే వైరం ఏర్పడుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. ధనం కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ధనురాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశివారు ఈ వారం కార్యక్రమాలు సాఫీగా సాగుతాయి. ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అయినా డబ్బుకు ఇబ్బంది ఉండదు. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఆప్తుల రాక ఉల్లాసం కలిగిస్తుంది. పనులు చురుకుగా సాగుతాయి. మంగళ, శని వారాల్లో పత్రాలు, నగదు జాగ్రత్త, బాధ్యతలు అప్పగించవద్దు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరం. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసివచ్చే సూచనలున్నాయి. మీ అభిప్రాయాలను లౌక్యంగా తెలియజేయండి. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. గృహమార్పు అనివార్యం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసివస్తాయి. వ్యాపారాల్లో ఆటుపోట్లను దీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు మంచి ఫలితాలిస్తాయి. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరంగా ఉంటాయి. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.